Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. టాలీవుడ్లో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం నూట యాభై ఆరు సినిమాలో నటిస్తున్నారు. ఇక చిరంజీవి గారు హీరోగా యంగ్ దర్శకుడు వశిష్ఠ విశ్వంభర అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తోంది. ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారిపై వచ్చే ఫ్లాష్ బ్యాక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని, పైగా ఈ ఫ్లాష్ బ్యాక్లోని విజువల్స్ అదిరిపోతాయని, అలాగే మెగాస్టార్ పాత్ర చాలా విభిన్నంగా ఉంటుందని తెలుస్తోంది. అన్నట్టు రీసెంట్గా ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి దర్శకుడు వశిష్ఠ పలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఈ సినిమాలో మెగాస్టార్ను ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర అలానే ఉంటుందని, దానితో పాటుగా అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామా కూడా ఉంటుందని వశిష్ఠ చెప్పుకొచ్చారు. యూవీ క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ విశ్వంభర మూవీకి కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ చిత్రం జనవరి పది రెండు వేల ఇరవై ఐదున విడుదల కాబోతోంది. అయితే ఈసారి సంక్రాంతికి ఈ సినిమాకి గట్టి పోటీ ఉండే అవకాశం గట్టిగా కనిపిస్తోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే అత్యధికంగా భారీ బడ్జెట్లు నటిస్తున్నారు ఈ సినిమాలో. ఈ సినిమాకి దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు పెట్టే అవకాశం గట్టిగా కనిపిస్తోంది. ఇక ఇలా ఉండగా ఈ మూవీలో పలువురు సెలబ్రిటీలు నటిస్తున్న న్యూస్ నెట్టింట్లో చాలా రోజుల నుంచి వైరల్గా మారింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం బాలీవుడ్ హీరో అమితాబ్ బచ్చన్ గారు ఈ విశ్వంభర మూవీలో ఒక కీలక సన్నివేశంలో గెస్ట్ అపీరెన్స్ ఇవ్వనున్నారట. ఇప్పటికే అమితాబ్ బచ్చన్ గారు మెగాస్టార్ చిరంజీవి గారి సైరా సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఈ సినిమాలో నటిస్తున్నారు అమితాబ్ బచ్చన్ గారు.